Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. ఈరోజు వ్లాగ్లో పెద్దగా హౌస్ హోల్డ్ వర్క్స్ అవి ఏం చూపించట్లేదండి. జస్ట్ నా న్యూ ప్లేలిస్ట్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. టూ వీక్స్ నుంచి బాగా రెగ్యులర్గా వింటున్న సాంగ్స్ ఇవన్నమాట. అందులో ఫస్ట్ సాంగ్ ఇదన్నమాట.
అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా, నా ప్రేమ ప్ర
ఈ సాంగ్ నీకే ఘన స్తుతి మాలిక రిలీజ్ అయ్యి ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అయ్యిందండి. బట్ నేను రీసెంట్గా విన్నాను కదా, నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఇది కూడా కమలాకర్ గారిదే అనమాట కంపోజింగ్. సో మీరు కూడా తప్పకుండా వినండి, మీకు కూడా ఈ సాంగ్ ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. సో ఇది వచ్చేసి అరౌండ్ నైన్ ఓ క్లాక్కి మేము అలాగా సాంగ్ పెట్టుకొని నేను పిల్లలు సాంగ్ వింటూ కాసేపు వర్షిప్ చేసుకున్నాం అనమాట. అండ్ సెకండ్ సాంగ్ వచ్చేసి అయ్యా వందనాలు. ఈ సాంగ్ కూడా చాలా బాగుంది. థర్డ్ సాంగ్ నీవు నా తోడు ఉన్నావయ్యా, ఇది అందరికీ తెలిసిన సాంగే కదా. అండ్ ఈ సాంగ్ వచ్చేసి కాదోష్ సాంగ్ అనమాట. ఎంత పాపులర్ సాంగ్ అంటే మీరు కూడా ఒక్కసారి తప్పకుండా వినండి. ఇది కూడా ఒక గూస్ బంప్ సాంగ్ అనమాట.
కాదోష్ కాదోష్ అడోని. ఈ సాంగ్ చాలా చాలా గూస్ బమ్ సాంగ్ అనమాట. నేను ఇది పాత సాంగ్ ఎప్పుడుదోనండి, ఇది అసలు గూస్ బమ్ సాంగ్ అనమాట. మీరు ఒకసారి తప్పకుండా వినండి ఈ సాంగ్ని. కాదు కాదోష్ కాదు చూడు జీసస్ అదోని ఎలోహిం
కాదోష్ అంటే పవిత్ర, పవిత్ర దేవ అని అర్థం అనమాట. అంటే పరిశుద్ధ దేవ అని అర్థము. అరబిక్ సాంగ్ అనమాట, హిబ్రూ సాంగ్ సారీ. సో ఇది నేను అరౌండ్ నా కాలేజ్ డేస్లో బాగా విన్నాను అనమాట ఈ సాంగ్. చాలా తెగ పెట్టేసుకుని వినేవాళ్ళం నేను మా చెల్లి. అసలు అంటే సిస్టంలో పెట్టుకొని బాగా వినేవాళ్ళం అనమాట.
Baby singing, singing and dancing and shouting in the rest of eternity. My daddy, my daddy, your baby is singing. I will be singing and dancing and shouting eternity. My daddy, నా తండ్రి. పాడుచు పాడుచు నా తండ్రి బిడ్డను నేను.
మర్చిపోలేదు నీ ప్రేమ ఎన్నడు నన్ను సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు.
వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు.
ఎందరో వేచియున్నను నశింపని నీ పిలుపు నన్ను కాపాడెను.
వేచియున్నను కాపాడెను,
ద్రోహము నిందల మధ్యలో నే నడచినను, నీ నిర్మల హస్తము నన్ను భరించెను.
మధ్యలో నే నడచినను భరించెను. యజమానుడా, నా యజమానుడా,
యజమానుడా నా యజమానుడా, నన్ను పిలచిన యజమానుడా, యజమానుడా నా యజమానుడా, నన్ను నడిపించే యజమానుడా.
పిలచిన యజమానుడా, యజమానుడా, పేరు. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
నెక్స్ట్ సాంగ్స్ అన్నీ అయిపోయినాయి. ఈలోపు పిల్లలు ఇంకా నిద్రకు వచ్చేసారనమాట. సో ఇంకా ఫ్యామిలీ ప్రేయర్ చేసేసుకొని ఇంకా పిల్లలు పడుకోబెట్టేస్తాను. అండ్ ఈ పాట లాస్ట్కి నేను ఒక పాట పాడాను, అది కూడా వినండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See all in next video. Bye bye. Praise God. Amen.
నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.